నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. Muralidhara Sharma గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు. శత్రు బాధ అనేది చాలా మందికి ఆ ఇబ్బంది పెడుతున్నటువంటి అంశం.
అవునమ్మా,
మరి శత్రు బాధ నుంచి బయటపడాలంటే ఏం చేయాల్సి ఉంటుంది మురళి గారు?
శత్రు బాధ అంటేనే మనం చాలా వీడియోలు చేసి ఉన్నాం. వాస్తవానికి ఆ విధంగా మనం ఉండద్దు, అంటే ఆడంబరాలకు పోవద్దు అనేది నా ఫస్ట్ నేను చెప్పేటువంటిది. అంటే
అంటే ఏడుపులు తగులుతాయనా మీ ఉద్దేశం?
ఆ ఇప్పుడు నాకు ఇది ఉంది అని మనం చూపించుకోవడం వల్ల ఇట్లా ఈ నాలుగు ఉంగరాలు కానీ, లేదా పలానా చైన్లు కానీ, లేదా సారీస్ కావచ్చును, లేదా ఇంకా what ever అది ఏదైనా
ఏమండి, ఏడ్చే గుణం ఉన్నవాడు చక్కగా దేవుడికి పూజ చేసుకుంటున్నాం అంటే ఏడ్చే వాళ్ళు ఉన్నారండి.
ఉన్నారు. నేను అనేది ఏంటి అంటే
ఆ ఆ ఏడుపులను ఆపలేం. మీరు మన ఉంగరాలు వేసుకున్నా చైన్లు వేసుకున్నా ఏడుపును మాత్రం ఆపలేం. కానీ ఆడంబరాలకు పోవద్దు. మీరు అన్నది hundred percent correct correct.
నేను అనేది అంతే, ఆడంబరాలకు పోకుండా ఊరికే అంటే అవసరం ఉన్నదానికి అవసరం లేని దానికి అవసరం లేదు.
Show off. True true.
ఏదో ఫంక్షన్ ఉంది అంతే, వెళ్ళావు వచ్చావు అంతే, అట్లా నేను అనేది. మరొకటి, ప్రతిసారి కూడా ఏ విషయాన్ని కూడా చర్చించద్దు ఇంటి పక్కన వాళ్ళతో, ఇంటి ముంగడి వాళ్ళతో.
ఈ గాసిప్స్ వద్దు.
వెనకటి కాలంలో వాస్తవానికి నేను స్కూల్కి వెళ్ళే సందర్భంలో కానీ, ఈ చిన్నతనంలో కానీ ఇంటి ముందు నలుగురు ఐదు ఆడవారు కూర్చొని ఇవే ముచ్చట్లు,
వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లనా?
వీళ్ళు ఇట్లా, దీని కోడలు అట్లా, దాని అల్లుడు ఇట్లా, ఇవే.
ఈ కల్చర్ చాలా వరకు తగ్గిపోయింది ఈ ఫోన్ అనే దేవత వచ్చాక.
ఇప్పుడు లేదు ఈ ఫోన్లు. ఈ ఫోన్లు వచ్చిన తర్వాత తగ్గిపోయింది. అయితే ఈ ఫోన్లో కూడా ఖరాబ్ అవుతున్నారు. ఇందాక మనం లాస్ట్ వీడియోలో చేసుకున్నట్టుగా ఈ అష్టమ శని, ఈ మీనరాశి మెయిన్గా కుంభరాశి, మిథున రాశి ఇరవై ఒకటి ఇరవై రెండులో చెప్తున్న హండ్రెడ్ పర్సెంట్ ఇంతే, లేదా వృశ్చిక రాశి, వీరు ఒక రూపాయికి ఆశపడి పది రూపాయలు ఇన్వెస్ట్ చేసిండ్రు. పది రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే నాకు ఒక రూపాయి వస్తుంది, హాయిగా తిని పండుకుంటా, ఇట్లానే కొన్ని ఏళ్ళు వస్తుంది అనుకున్నారు. నాలుగేళ్ళు వచ్చింది, ఉన్నాయి పోయినాయి పోయినా అన్నట్టుగా మొత్తం పోయినాయి డబ్బులు.
మొత్తం పోయిందా?
అది మనకు ట్రేడింగా, లేదా ఆన్లైన్ గేమ్సా, లేదా ఎవరికైనా డబ్బులు ఇచ్చి మోసపోయారా, వాడే గల్లంత అయిపోయింది అసలు మనిషే ఫోన్ స్విచ్ ఆఫ్. ఎన్ని చూస్తున్నాను అంటే అన్ని చూస్తున్నాను.
అవును.
ఇక ఈ సందర్భం అయింది, అబ్బా ఎవరిదో ఏడుపు కలిగింది అందుకే ఇట్లా అయింది, ఎవడో మన మీద ఏడుస్తున్నాడు ఇట్లా అయింది, ఇంకెవరే మీ అన్నయ్య ఏడుస్తాడు, ఇంకెవరే మీ మీ అన్న భార్య ఏడుస్తుంది అని, ఇంతే మనకి వీళ్ళే కండ్ల కంట్లో కనబడేటువంటి వారే.
మన తప్పులేమి రావు ముందుకే.
ఆ మరి నువ్వేదో డబ్బులు వారి వట్టిగా అసలు ఏ దశ నడుస్తుంది, ప్రజెంట్ ఏంది సిచ్యువేషన్ తెలియకుండా ఇచ్చేస్తే,
ఏం మురళి గారు ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉందా ఏంటి మీరు చెప్పే విధానం?
చెప్తున్నా అమ్మా నిజంగా డబ్బులు పోయినటువంటి వారు నా దగ్గరికి వచ్చి ఎంతో మొర కాల్స్ కూడా ఏం చెప్పలేని పరిస్థితి. కనుక దయచేసి మీరు ఉండేటువంటి సిచ్యువేషన్ ఏంది, దశ ఏమిటి, అంతర్దశ ఏమిటి చూసుకోండి. ఇప్పుడు డబ్బులు ఇస్తే పోతాయా వస్తాయా?
అది కూడా దశల్ని బట్టి ఉంటుందా? ఏ దశల్లో ఏ దశలో ఇవ్వకూడదు?
అవును, కండ్లు మూసుకుని అర్థం. ఒకటి పన్నెండో దశ కానీ లేదా ఆరు ఎనిమిది రన్ అవుతున్నప్పుడు, ఇప్పుడు ఉదాహరణ ఒకటి చెప్తామా, జస్ట్ ఉదాహరణ. తులారాశికి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుండి సిక్స్ మంత్స్ నుండి అది ఒకటి ఉంటుంది యాప్, అది మన ఏది ట్రేడింగ్దే కరెన్సీ ఆన్లైన్కు సంబంధించి ఈ యొక్క యాప్ ఈ ఇందులో డబ్బులు పోగొట్టుకున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇన్వెస్ట్ చేసి.
అవును అవును.
ఒక అతను కాల్ చేసి పది లక్షలు పోగొట్టుకున్నాడట. మరి ఆయన పని పని ఏం చేస్తాడు? Auto driver. వినండి, మంచిగా వినండి. ఆటో డ్రైవరు అతను తన మన స్థిర ఆస్తి అంటే తనకు సంబంధించి వారి నాన్నవారితో అదేదో సమ ఆస్తి అమ్మితే డబ్బులు వచ్చినాయి. ఈ డబ్బులు వచ్చినటువంటి డబ్బులను ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేసిండు ఎవరో ఫ్రెండ్స్ మాటలు నమ్మి.
అరే
ఇన్వెస్ట్ చేస్తే లక్షకు సుమారుగా ఒక నాలుగైదు నెలల పాటుగా కూడా పదివేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, పదివేలు ఇట్లా వచ్చినాయి డబ్బులు. రిటర్న్ రాగానే తనకి ఆశ ఎక్కువైపోయింది.
పది లక్షలు పెట్టేశాడా?
మొత్తం తొమ్మిది లక్షలు పెట్టిండు.
అదే తొమ్మిది
ఆల్రెడీ లక్ష, తర్వాత తొమ్మిది లక్షలు పెట్టేసి మొత్తం అయినాయి పైసలు.
మొత్తం పోయింది. తొంభై వేలు వచ్చేస్తాయి నెలకు అనుకో.
సూసైడ్ అటెంప్ట్ చేసుకునేటువంటి పరిస్థితిలో నాకు ఒకరి ద్వారా, నాకు తెలిసినటువంటి వారి ద్వారా తను ఫోన్ మాట్లాడించి, మీరు ముందు నా దగ్గర రండి ఫస్ట్, ఓకే ఫస్ట్ నా దగ్గర రండి. ఫోన్లో మాట్లాడితే తన మనసు క్లియర్ కాదు, మనసులో ఉండేటువంటి బాధ అండ్ ఏమైనా చేసుకోవచ్చు తను.
అర్థం అవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు. అవును.
మీరు మీ సమస్యకు పరిష్కారం నేను చూపిస్తా, మీరైతే రండి, నేను చూపించుతానా చూపించనా తర్వాత సంగతి.
పది లక్షలు.
తను వచ్చిన తర్వాత ముందుగా తనని నేను దగ్గరికి తీసుకొని మాట్లాడిన, Don't worry, వస్తాయి మీ డబ్బులు, నేను చేస్తాను. ఒక ధైర్యం అయితే నేను ఇవ్వగలిగిన. ఇక అది ఏదో మిరాకిల్ జరిగితే అమ్మవారు ఇవ్వాలి, ఉంది తన జాతకరీత్యా
వస్తాయి, వెనక్కి వస్తాయి. ఓ జాతకాన్ని బట్టి చెప్పారు, ఊరికే ఏదో అలా చెప్పేయడం కాదు.
అట్లా ఉంది, కానీ సమయం పడుతుంది. మరి ఈ సమయం లోపే వీరు చేయ చేయకూడని అగాత్య అఘాయిత్యాలు చేసిన ఇప్పుడు ఇవే కదా.
చేసుకుంటే
ఇప్పుడు మొన్న కూడా చూసాము రాజతరుణ్, లావణ్య కానీ వీరందరూ. ఇప్పుడు నేను వీడియో కూడా ఆల్రెడీ మన దాంట్లో చేసిన, ఆరక్షణం బాగాలేదు చేసి ఉన్నాను ఖచ్చితంగా కూడా. ఆరక్షణ మీద ఉండేటువంటి ఎవరైతే ఉన్నారో వారందరూ చూసుకోండి, మూడు నాలుగు నెలల నుంచి బాగాలేదు. ఇక బాగుంది అనుకుంటే అమ్మవారి దయ అనుకుంటా, లేదా మీ యొక్క జాతకంలో దశలు అంతర్దశలు ఏమైనా ఉన్నాయో చెప్పలేదు. కనుక బీ కేర్ఫుల్. శత్రువులు తయారై అంటే ఇట్లా మనం చేసి మనం మనము కర్మ అనేటువంటి మనం చేసుకొని శత్రువుల మీద మనం బాధపడితే
కరెక్ట్ కాదు.
శత్రువులు అనేటువంటి వారు లేరు, ఇదే ఇక్కడ రాజ్యాలు లేవు, ఏదీ లేదు. వెనకటి కాలంలో అంటే ఫలానా శత్రువు వస్తున్నాడు దండెత్తనరా అనేటువంటి వారు యుద్ధానికి పోయేది. మరి ఇప్పుడు అలాంటి సంఘటనలు లేవు కనుక సరే, అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్ప ఉన్నాయి అని మీ మనసుకు అనిపించింది అనుకోండి, ముందు ఖచ్చితంగా కూడా మీరు వెనుకటి కాలంలో ఊదు పొగ వేసేది పిల్లలకు, అంటే ఇప్పుడు కూడా వేస్తారు, కానీ దూది స్టిక్స్ వచ్చిన తర్వాత అవి కనుమరుగైపోయాయి.
ఏం చేయమంటారు?
కనుక చక్కగా ఐరన్ చేసేటువంటి వారి వద్ద మంచి ప్యూర్ బొగ్గులు దొరుకుతాయి. ఈ బొగ్గులు తెచ్చుకోండి. ఈ యొక్క బొగ్గులను చక్కగా కూడా బొగ్గుల పైన మనకు ఈ యొక్క ముద్ద కర్పూరం ముద్ద కర్పూరం పెట్టి వెలిగించండి. వెలిగించిన తర్వాత ఇక బొగ్గులు మొత్తం కూడా అంటుకుంటుంది. అంటే ఎట్లా అంటే కిరోసిన్ కానీ పెట్రోల్ కానీ పోసి అంటు పెట్టకూడదు అని చెప్పి నేను చెప్తున్నా. న్యాచురల్గా అంటించండి ఆ యొక్క బొగ్గులను. న్యాచురల్గా అంటించిన తర్వాత అవి చక్కగా కూడా మనకు బర్న్ అవుతాయి, అంటే అదే ఎర్రగా అవుతాయి, నిప్పులు అవుతాయి. ఆ నిప్పుల మీద మీరు ఈ యొక్క తోక మిరియాలు అని చెప్పి కొంచెం కాస్ట్లీ ఉంటాయి ఇవి. తోక మిరియాలు ఒక సౌ గ్రామ్ తీసుకోండి, లేదా ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోండి.
వంద గ్రాములు ఫిఫ్టీ.
ఫిఫ్టీ గ్రామ్స్ సరిపోతుంది,
అయితే ఇవి పూజా స్టోర్స్ లో దొరుకుతాయి కదండి తోక మిరియాలు.
దొరుకుతాయి. తోక మిరియాలు అనండి, మామూలు మిరియాలకే వెనకాల కాస్త తోక వస్తుంది, తోక మిరియాలు అంటారు. బాగా పవర్ఫుల్ ఇది. ఈ ప్రక్రియ ఎవరైతే చేస్తారో చేసిన తర్వాత పదకొండు రోజులు కూడా నాన్ వెజ్ కానీ ఆల్కహాల్ కానీ ఇవంటి ఏం ముట్టుకోవద్దు. మాత్రం ముందే చెప్తున్నాను. మీరు ఇవాళ చేసేసా, రేపు ఫంక్షన్ ఫంక్షన్ ఉంది, పోయినా అక్కడ ఏదో నాన్ వెజ్ తిన్నా అంటే నేనేం చేయలేను. మీరు ఇంట్లో చేస్తున్నారు కనుక ఒక లెవెన్ డేస్ ఖచ్చితంగా కూడా ఫాస్టింగ్ ఉండండి. ఫాస్టింగ్ అంటే మూడు పూటల భోజనం తినండి.
కానీ సాత్వికంగా ఉండండి. సాత్వికంగా ఉండి మీరు నేను చెప్పినటువంటి మంత్రాన్ని పారాయణం చేయండి. మీకు అర్థమైపోతుంది. విత్ ఇన్ త్రీ డేస్లో అసలు విపరీతమైనటువంటి నిద్రలోకి వెళ్ళిపోతారు మీరు. అసలు ఇట్లా కళ్ళు మూసుకుంటే నిద్ర అంటుకుంటుంది.
ఆ తోక మిరియాలను అందులో వేసేయాలి, ఆ బొగ్గుల్లో వేసేయాలి.
అయితే ఈ యొక్క తోక మిరియాలు, ఈ యొక్క సౌగ్రాం తీసుకొని ఇందులోనే తెల్ల ఆవాలు కూడా కలపాలి. తెల్ల ఆవాలు కూడా దొరుకుతాయి. సౌగ్రాం ఆవాలు తీసుకోండి, వంద గ్రాములు తీసుకొని రెండు మిక్స్ చేసి చక్కగా ఒక బౌల్లో పెట్టేసుకొని ఉదయము ఐదున్నర నుండి ఐదు యాభై లోపు ఈ ఇరవై నిమిషాల టైంలో ఐదున్నర నుండి ఐదు యాభై ఇరవై నిమిషాలలో ఈ ప్రక్రియ చేయండి.
అవో వంద గ్రాములు, ఇవో వంద గ్రాములు
అంటే ఐదు బావుకే మీరు బొగ్గులను రెడీ చేసుకోండి. ఐదున్నరకు ఆసనం వేసుకొని కూర్చోండి, తూర్పు ముఖంగా కూర్చొని ఓం భం భైరవాయ నమః, ఓం భం భైరవాయ నమః అనేటువంటి మంత్రాన్ని మనసులో అనుకోవాలి.
బయటికి చెప్పకు,
బయటికి అస్సలు అనద్దు. బయటికి అనకుండా ఓం భం భైరవాయ నమః అంతే, స్వాహ. ఇక అది నిప్పుల మీద వేసేసేయండి.
బొగ్గుల్లో వేసేయాలి. ఎన్నిసార్లు అండి ఇలా?
ఇట్లా నూట ఎనిమిది సార్లు, యాభై నాలుగు సార్లు, ఇరవై నాలుగు సార్లు, ఇట్లా ఎన్ని ఉంటే అన్ని. ఇక్కడ ఇవి ఎన్ని స్వాహాలు అవుతున్నాయో చూడండి, వేసేయండి. కుదిరితే ఒక్క చుక్క రెండు చుక్కలు ఆవు నెయ్యి అందులో పోసేసేయండి ఆ బొగ్గుల మీద. మంచి పొగ వస్తుంది. సాంబ్రాణి కూడా తెచ్చుకోండి. ఇవి వేసిన తర్వాత సాంబ్రాణి కూడా వేయండి కాస్త గుగ్గిలం. ఇల్లు మొత్తము కూడా పారుతుంది. డోర్లు మొత్తం క్లోజ్ చేయండి. మొత్తం పారిన తర్వాత ఓపెన్ చేయండి చక్కగా. విన్నరా? ఓం భం భైరవాయ నమః అని తప్పకుండా మమ శత్రుబాధ నివారణ సిద్ధ్యర్థం అఖండ లక్ష్మీదేవి అనుగ్రహ ఫల సిద్ధ్యర్థే యథాశక్తి కాలభైరవ హోమ హవనం కరిష్యే అనండి.
ఆ శత్రు బాధ అనేది పోతుంది.
హోమం కాదు, హవనం కరిష్యే అని చెప్పి మనసులో అనుకొని చక్కగా కుదిరితే ఒక స్పూన్తో నీళ్ళు తీసుకొని విడిచిపెట్టండి ఒక ప్లేట్లో విడిచిపెట్టి ఇక మీరు ఓం భం భైరవాయ నమః.
ఇలా పదకొండు రోజులు కంటిన్యూస్గా చేయాలి.
పదకొండు మంగళవారాలు లేదా పదకొండు ఆదివారాలు చేయండి. లేదు అనుకుంటే ఒక్కరోజు అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా జరిగిపోతవి. ఇంట్లో ఏమన్నా చెడు నెగిటివ్ ఎనర్జీ కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా పదకొండు రోజులు సాత్వికంగా ఉండండి, అంతే.
రైట్ రైట్ చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్గా ఇది చేసుకుని ఆ శత్రు బాధ నుంచి మన వాళ్ళు బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి. నమస్తే.
మహాదేవ.